ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్లు. అబ్బాబ్బాబ్బా, అక్క, చెల్లి, తల్లి, కూతురు, మీ అందరికీ నమస్కారం అక్కలో. ఏందక్కలో, ఏందమ్మలో, ఏం డ్రెస్సులు వేస్తున్నారు ఏంటి? దాన్ని పోయే ప్రతి ఒక్క నాకు చేయడానికి బట్టలు వేసుకున్నారా కానీ, ఒరే నా అందాన్ని నా మొగుడికే చూపించాలి, అది వాడు సొత్తు, నాకంటూ ఒకడు ఉన్నాడు అని ఆలోచన రావట్లేదు అక్కాయిలు ఆడోళ్ళు. ఏ ఒక్క మొగమున్నా సరే ఒక పనికి మాలిన ఎక్స్పోజింగ్ ఇస్తా డ్రెస్ వేస్తున్నాడా? మీకేమొచ్చింది అక్కలు కర్మ? మీకు వచ్చిన కొత్త కొత్తగా అవయవాలు వచ్చినాయనేసి ప్రపంచానికి తెలియపరచాలా ఏంది? నాకైతే అర్థం కావట్లే. ఏందక్కలు, ఏందమ్మలు, ఆడవాళ్ళ సంఘాల వాళ్ళు మీరేం చేస్తున్నారు? మీ ఆడవాళ్ళు మీరు చెప్పలేరా? తల్లి వేసా, కూతురు వేసా, అక్క వేసా, చెల్లి వేసా, దాన్ని మళ్ళా వేసుకున్న దానికి ప్రోత్సాహం చేస్తున్న ఈ మొగము మళ్ళక్క. తండ్రి ఏం పీకుతున్నాడో, అన్న ఏం పీకుతున్నాడో, ఆ మొగుడు ఏం పీకుతున్నాడో నాకైతే ఏం అర్థం కావట్లే. ఏం పీకుతున్నారన్నా? నీ పెళ్ళాము నీకు చూపించకుండా దాన్ని పోయి నాకంత చూపిస్తాంది. అది చూడన్నా, చూడు.